దేవుడు విడిపించిన కొందరు అని అంటే దానియేలు గ్రంథము 6వ అధ్యాయం 7వ వాక్యములో ఏమని రాయబడుతుందంటే పిల్లరా, ఆ రోజుల్లో ఉన్నటువంటి రాజు, ఆ రాజు ఒక శాసనాన్ని తీసుకొచ్చారు. ఎవరిని గురించి అయ్యా అనంటే ఆయన ఎవరో కాదు, ఎవరైనా దానియేలు. దానియేలు యొక్క ప్రవర్తనని గమనించిన వాళ్ళందరూ, దానియేలుని చూస్తున్నటువంటి వాళ్ళందరూ వేరే మార్గంలో నడుస్తూ ఉంటే, దానియేలు మాత్రం ఒక్కడు ఒక మార్గంలో నడుస్తూ ఉంటే, వాళ్ళకి నచ్చనటువంటి వాళ్ళందరూ కూడా ఏమనుకున్నారంటే, ఈయనని మనం శారీరకంగా కొట్టలేము, ఈయనని మనం ఆర్థికంగా కొట్టలేము, ఈయనని ఏ పరిస్థితుల్లో మనం ఎదుర్కోలేము, కానీ ఒకే ఒక్క విధంగా మనం ఎదుర్కోగలం. అది ఏ విధంగా అంటే, ఈయనని ప్రార్థన ఆపు చేస్తే మనం ఏదైనా చేయొచ్చు అనుకున్నా. వాళ్ళు ఆలోచన చేసి చేసింది ఏంటంటే, రాజు దగ్గరికి వచ్చి, అయ్యా 30 దినాల వరకు మీరు నిలబెట్టిన బొమ్మకు తప్ప వేరొక ప్రతిమకు మొక్కిన వాళ్ళని ఎక్కడ పడేయాలి? సింహాల గుంటలో వేయాలి, గుంటలో వేయాలని ఒక శాసనము పుట్టించి రాజు ద్వారా సంతకం చేసి ముద్ర వేపించినప్పటికీ కూడా దానియేలు ఏం చేస్తున్నాడట? ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. అంటే దేవుడు దానియేల్ని సింహాల గుంటలో నుంచి విడిపించాడు.